మరి ఈరోజు కడప డిఆర్సీ మీటింగ్ జరిగింది. అధికారులతో అదేవిధంగా ప్రజాప్రతినిధులతోనూ ఈరోజు చాలా బాగా జరిగింది. ఆల్ డిపార్ట్మెంట్స్ ఏ విధంగా పనిచేస్తున్నారు, మనం ఏ విధంగా చేయబోతున్నాము, మరి రాష్ట్రంలోనే మన కడప జిల్లా అన్ని అన్ని డిపార్ట్మెంట్లోనూ ముందుండాలి. అదేవిధంగా హార్టికల్చర్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు, మరి అన్ని సెక్టార్స్లోనూ మరింత ముందుకు తీసుకెళ్లాలనే విషయాన్ని డిఆర్సీలో అధికారులతోనూ మరి కలెక్టర్ గారితోనూ మరి చర్చించడం బాగా జరిగిందనే విషయం కూడా తెలియజేస్తూ, మరి అదే విధంగా మరి కడప జిల్లా ఒక అన్ని జిల్లాలతో కొన్ని అంటే I think smart kitchens పెట్టడం భారతదేశంలోనే మనమే నెంబర్ వన్గా పెట్టాము. ముప్పై ఆరు మండలాలు కూడా దగ్గరలో పూర్తి చేసి మరి స్మార్ట్ కిచెన్ వల్ల పిల్లలకి నాణ్యతమైన భోజనాన్ని మనం అందజేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మరి కమలాపురంలోను అదే విధంగా జమ్మలమడుగులో కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసాం. మిగతా ముప్పై ఆరు మండలాల్లో దగ్గరలోనే పూర్తి చేసి పిల్లలకు అంకితం చేయబోతున్నాం అనే విషయం కూడా తెలియజేస్తూ, అదేవిధంగా స్టార్టప్ కడప, మరి స్టార్టప్ కడప వల్ల యువతకు ఒక భరోసా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారో ఆ దశలో ఆ ఆదేశాల మేరకు స్టార్టప్ కడప పది కోట్ల రూపాయలతో మనం నిర్మాణం పనులు కూడా పూర్తి చేస్తున్నాం. దానివల్ల ఇక్కడ నుంచి ఇతర దేశాల్లో ఏ నివాసులైన వాళ్ళు, అంటే అక్కడికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళతో కూడా మరి వాళ్ళతో కూడా డిస్కషన్ చేసి మరి యువతకి ఏ విధంగా భరోసా ఇవ్వచ్చు. మరి స్టార్టప్ కంపెనీ ద్వారా సుమారుగా ఐదు వందల మంది ఐదు వందల మంది అక్కడి నుంచే పని చేసుకునే విధంగా కూడా స్టార్టప్ కంపెనీ అంటే అన్ని జిల్లాల కన్నా మన కడపలోనే ఇది మొదలు పెట్టాం. చాలా బాగుంది అనే విషయం కూడా పబ్లిక్ ద్వారా కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఎంతో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క అభివృద్ధి కార్యక్రమాలు, అంతేకాకుండా టూరిజాన్ని కూడా మనం డెవలప్ చేయాలి. మరి గండికోట ఉత్సవాలు కూడా పదకొండు, పన్నెండు, పదమూడవ తారీఖున ఘనంగా స్టేట్ ఫంక్షన్ మూడు కోట్ల రూపాయలతో మనము ఘనంగా గండికోట ఉత్సవాలు కూడా జరపబోతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా రెన్యూవబుల్ ఎనర్జీ మీద కూడా మన జిల్లా బాగా ఫోకస్ చేస్తున్నామన్న విషయం కూడా తెలియజేస్తూ, పబ్లిక్ కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా బాగా చేశారు. మరింత అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా అందజేయాలనే విషయం కూడా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఈరోజు కడప ఇండస్ట్రియల్ హబ్గా, అంటే ఏదైతే హార్టికల్చర్ హబ్, అగ్రికల్చర్లోను ఇండస్ట్రియల్లో కూడా ఇంకా అభివృద్ధి జరగాలనే ఉద్దేశం.
మరి ప్రజాప్రతినిధులు, ఒక కలెక్టర్ గారు, మరి ముఖ్యమంత్రి గారితో మేమందరం చర్చించి ఎయిర్పోర్ట్ కొత్త టెర్మినల్ కూడా ఒకటి ఏర్పాటు చేయడం వల్ల ఎయిర్ కనెక్టివిటీ పెరిగితే మరి వ్యాపారస్తులు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి జరుగుతుందని మరి ఒక కొత్త టెర్మినల్ కూడా ఏర్పాటు చేయబోతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఈ గండికోట ఉత్సవాలు మన కడప జిల్లా ఆ, గుండె చప్పుడు లాంటివి. కడపలో కడప ప్రాశస్త్యాన్ని, అలాగే కడప జిల్లాలో ఉన్నటువంటి వివిధ ఆ, టూరిజం స్పాట్స్ని అన్నింటినీ కూడా మనం పాపులరైజ్ చేసుకోవటానికి, అలాగే ప్రపంచానికి తెలియజేసుకోవటానికి ఈ గండికోట ఉత్సవాలు అనేది ఒక వేదికగా ఆ, జరుపుతున్నాయి. అలాగే గండికోటలో ఉన్నటువంటి గండికోట పరిసర ప్రాంతాలు, అదేవిధంగా మనకి అక్కడ న్యాచురల్ ఫార్మేషన్ ఏదైతే ఉందో, మనం అందరం కూడా గ్రాండ్ కెనియన్ ఆఫ్ ఇండియా కింద మనం పిలుచుకుంటున్నటువంటి ఆ లోయలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ప్రపంచానికి మరింత దగ్గరగా పరిచయం చేయడానికి ఈ గండికోట ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. ఆ, మన రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క గండికోట ఉత్సవాల్ని స్టేట్ ఫెస్టివల్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. అలాగే ఈ ఈ సందర్భంగా మన కడప జిల్లా యొక్క సంస్కృతిని, అలాగే కల్చర్ని, అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ఆ, ఆ, వివిధ రకాలైనటువంటి కళారూపాల్ని, కళాకారుల్ని ఆ, ప్రపంచానికి పరిచయం చేయడానికి ఇది ఒక మంచి వేదికగా ఆ, ఉపయోగపడుతుంది. ఈ ఉత్సవాలు మూడు రోజుల పాటు జరుగుతున్నాయి. ఆ, పదకొండవ తారీఖు, పన్నెండవ తారీఖు, పదమూడవ తారీఖు జనవరిలో ఈ ఉత్సవాల్ని మనం ఆ, నేర్- ఆ, చేసుకుంటున్నాం. ఈ ఉత్సవాల్లో భాగంగా మనం ప్రజలందరూ, అలాగే ఇంట్రెస్టెడ్ పార్టీస్ అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా వారికి వివిధ రకాలైనటువంటి కాంపిటీషన్స్, అలాగే వివిధ రకాలైనటువంటి యాక్టివిటీస్ కూడా మనం టేకప్ చేస్తున్నాం.